మనము తెలుసుకోవాలనుకుంటున్నాం, పాత నిబంధన వచనాలు ఏ పేపర్ మీద రాశారు? పరిచ్మెంట్, ఇంకా వెల్లం. పరిచ్మెంట్ అంటే ఇది ఒక రకమైన చర్మం, సాధారణంగా పశువుల, గేదె, మేక చర్మాన్ని శుభ్రం చేసి మృదువుగా, మన్నికగలవిగా తయారు చేసినది. పాతకాలంలో కాగితం లేని కారణంగా ముఖ్యమైన వచనాలు, గ్రంథాలు, లేఖలు వ్రాయడానికి ఈ పద్ధతి ఉపయోగించేవారు. వెల్లం అంటే ఇది కూడా పర్చ్మెంట్ లాంటి పదార్థం, కానీ మరింత మృదువుగా, తెల్లగా, శ్రేష్టమైన చర్మం. ముఖ్యమైన గ్రంథాలు, ప్రత్యేక రచనలు, రాజరిక పత్రాలు ఇలా రాయడానికి ఎక్కువగా ఉపయోగించారు. మోషే రాసిన స్క్రోలు సాధారణంగా ఈ పరిచ్మెంట్ మీద ఉండేవి. వ్రాసే సీరం కార్బన్ లేదా మొక్కల సంయోజనాలతో తయారు చేసినది. రాయడానికి రీడ్ పెన్ లేదా చిన్న బ్రష్ వాడేవారు. అంటే పాత నిబంధన గ్రంథం సాధారణ పేపర్ కాదు. దీనివల్ల ఇవి వేల సంవత్సరాలు కూడా నిలవగలవు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్ బెల్ను ఆన్ చేయండి.